Legacy Telugu Stories పిల్లల నీతికథలు. వలలో చిక్కుకున్న కోతి. ఒక కాలవ గట్టుపైన ఒక కోతి ఉండేది. అది ప్రతిరోజు కొంచెంసేపు కొమ్మలతో ఆడుకుని ఆ చెట్టు ఈ చెట్టు తిరిగి ఏది దొరికితే అది తింటూ ఉండేది. ఒకరోజు ఆ కోతికి ఇద్దరు చేపలు పట్టేవాళ్ళు కనిపించారు. చెట్టుపై నుంచి కోతి వాళ్ళు చేస్తున్నది చూస్తూ కూర్చుంది. వాళ్ళిద్దరూ చెరువు గట్టున చేపలు పట్టడానికి వల వేశారు. కొన్ని నిమిషాల్లోనే చాలా చేపలు పట్టారు. చేపలను వలలో నుంచి తీసి శుభ్రం చేసుకుని ఒక బుట్టలో వేసుకున్నారు. ఇంతలో భోజన సమయం అయ్యింది. వాళ్ళు భోజనం చేయడానికి వలను అక్కడే వదిలేసి వెళ్ళారు. ఇదంతా చాలా ఆసక్తిగా చూస్తున్న కోతి చేపలు పట్టడం ఇంత సులభమా అనుకుంది. నేల మీద పడి ఉన్న వలను తీసి నీళ్లలోకి వేయబోయింది. కానీ అది అనుకున్నంత సులువు కాదు. నీళ్లలోకి విసిరిన వల కోతి మీద పడింది. కోతి తాను విసిరిన వలలో తానే చిక్కుకుంది. అందులో నుంచి బయటపడాలని ఎంత ప్రయత్నించినా బయటకు రాకపోగా కాలు జారి నీళ్ళల్లో పడిపోయింది. కాళ్ళు చేతులు వలలో ఇరుక్కుపోయాయి. ఈదడం కూడా కుదరలేదు. కోతి గోలగోల పెట్టేసింది. ఇది విన్న చేపల వాళ్ళు ఏమి జరుగుతుందో అని చూడ్డానికి అటు వచ్చారు. కోతి చేసిన పని చూసి ఆశ్చర్యపోయి కోతిని నీళ్లలో నుంచి లాగి వలలో నుంచి విడిపించారు. దాంతో ఎవ్వరి పని వాళ్లే చేస్తే మంచిదని కోతి తెలుసుకుంది.